Hey guys, welcome back to my channel Nehuindian vlogger. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Summer special one more easy and tasty quick recipe అండి, mango chutney. So summer అనగానే అందరికీ మ్యాంగోస్ గుర్తొస్తాయి కదా అండి. సో ఈ మ్యాంగోస్ని మనం pickle పెట్టుకుంటాం, బట్ ఆ pickle తినడానికి చాలా డేస్ పడుతుంది, వెయిట్ చేయాల్సిందే కదా. సో ఈ mango chutney అప్పటికప్పుడు క్విక్గా చేసుకొని క్విక్గా తినేయొచ్చు అండి. సో ఎందుకు ఇంకా late, let's start the video. First raw mango తీసుకోవాలి, మామిడికాయ. అది తీసుకొని మంచిగా వాష్ చేసుకొని దాన్ని పీల్ మొత్తం తీసేసి మంచిగా ఇలా కట్ చేసుకోండి స్లైసెస్ లాగా. ఎక్కువ పీసెస్, చిన్న చిన్న పీసెస్ చేయకండి, పెద్ద పీసెసే కట్ చేయండి. ఎందుకంటే చట్నీ లాగా కనిపించాలి కదా, లేదా జ్యూస్ అయిపోతుంది, వాటరీ ఉంటుంది కదా. మంచిగా ఇలా కట్ చేసుకున్న తర్వాత జార్లో వేసేసి అందులోనే కొన్ని గార్లిక్ వేయండి. కొన్ని మంచి ఒక 1 గార్లిక్ మొత్తం తీసుకొని వేయండి మంచిగా. అందులోనే గ్రీన్ చిల్లీస్ కూడా వేయండి, ఇంకా కొంచెం జీలకర్ర వేయండి అండ్ సాల్ట్ వేయండి. మీకు తెలియకపోతే సాల్ట్ లిటిల్ బిటే వేయండి ఫస్ట్, తర్వాత మీరు టేస్ట్ చేసుకొని మీ టేస్ట్ బట్టి ఇంకా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకుంటున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు and curry leaves, dry red chillies కూడా వేసి మంచిగా ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఆ మ్యాంగో మిక్సీ చేసిన మ్యాంగో ఉంది కదా, అందులో యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది mango chutney. క్విక్గా అయింది కదా అండి. మీరందరూ కూడా ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ తీసుకొస్తాను. Thanks for watching.